ఢిల్లీ ఘటనపై bjp mla raja singh స్పందించారు. అక్కడ జరిగిన ప్రమాదం తెలంగాణలో కూడా జరగవచ్చునని వెల్లడించారు. తెలంగాణ ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టాలని కోరాడు. ఇక కాగా నిన్న ఢిల్లీలో కురిసిన వర్షానికి సివిల్స్ కోచింగ్ సెంటర్ భవనం బేస్మెంట్లోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో ముగ్గురు విద్యార్థులు నీట మునిగి చనిపోయారు.
ఓల్డ్ రాజేంద్ర
ఈ నేపథ్యంలోనే Raja Singh Hyderabad టౌన్ ప్లానింగ్ విభాగంపై సంచలన ఆరోపణలు చేశారు. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అంతా అవినీతి కార్పొరేషన్ అంటూ విమర్శలు గుప్పించారు. టౌన్ ప్లానింగ్ అధికారులు లంచాలు తీసుకుంటూ అనుమతులు ఇస్తున్నారని ఆరోపించారు. గోషామహల్లో అక్రమ నిర్మాణాలను తాను చూపిస్తానని చెప్పారు.
ఆ ముగ్గురు ఢిల్లీలో ఓల్డ్ రాజేంద్ర నగర్ ఒక ఏరియా ఉన్నది. రౌస్ ఐఏఎస్ ఒక కోచింగ్ సెంటర్ ఉన్నది. ఆ కోచింగ్ సెంటర్ సెల్లార్లో దాంట్లో పోయి పిల్లలు చదువుకుంటారు. దాదాపు ఇరవై మంది ఉండే. సడన్ గా వర్షం పడింది, ఆ సెల్లార్లో వాటర్ పోయింది, చాలా మంది ప్రమాదం నుంచి వెళ్ళిపోయినారు. కానీ ముగ్గురు దాంట్లో చిక్కిపోయినారు. థంబ్ పనిచేయలేదు, అది ఓపెన్ కాలేదు, దానివల్ల దాంట్లో చిక్కిపోయినారు. ముగ్గురు చనిపోయినారు. ఆ ముగ్గురులో మన తెలంగాణకి చెందిన తానియా సోని అని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆ రౌస్ ఏఎస్ఐ కోచింగ్ సెంటర్లో వేసినారు. ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, కానీ ఆ పార్టీ నుంచి ఏమి ఇప్పటి వరకు రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. ఇట్లాంటి చాలా ఇల్లీగల్ గా కోచింగ్ సెంటర్లు ఢిల్లీలో నడుస్తున్నాయి. ఇవాళ మన తెలంగాణకి చెందిన తానియా సోని చనిపోయింది. ఇవాళ ఢిల్లీలో ఏం జరిగింది మనం చూస్తున్నాం. కానీ మన తెలంగాణలో కూడా ఇట్లాంటి ఇల్లీగల్ గా కోచింగ్ సెంటర్లు చాలా నడుస్తున్నాయి. అదే మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు అక్కడ పోయి లక్షల దాంట్లో కానీ కోట్ల దాంట్లో కానీ డబ్బులు తిని అట్లాంటి కోచింగ్ సెంటర్లకి చూసి చూడకుండా ఆ విధంగా ఉంటున్నారు మన తెలంగాణ. ఢిల్లీలో ఓల్డ్ రాజేంద్ర నగర్ ఒక ఏరియా ఉన్నది. రౌస్ I.